మన గ్రామ పంచాయతీ ఎన్నికలు హోరాహోరీగా పోటీలు నడుస్తున్నాయి. మా దగ్గర యువ సైన్యం ఉన్నది. వాళ్ళ దగ్గర రాజకీయ నాయకులు అండదండలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు కొంచెం మాట్లాడుతున్నారు. సరే, వాళ్ళ దగ్గర ఏమదంటే రాజకీయ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఉప సర్పంచులు ఉన్నారేమో, కానీ మా దగ్గర యువగళం ఉన్నది. యువగళం ఏదైనా చేస్తుందని చెప్పేసి మాకు ఉన్నది. కానీ మీరు డబ్బుకు మద్యానికి లోను కాకుండా ఈ గ్రామంలో ఉన్న అందరూ ఒక ఏకతాటి మీకు వచ్చి మన గ్రామ పంచాయతీ ఎన్నికలు గ్రామ పంచాయతీలో ఉంచాలని, వేరే గ్రామాల అంటే సంగారెడ్డికి దాటిపోవద్దని చెప్పేసి ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క యువకునికి, అమ్మలకు, అత్తలకు, పెద్దమ్మలకు, పెద్దనాయనలకు, చిన్నాయనలకు అందరికీ చెప్తున్నాం. వాళ్ళ దగ్గర సర్పంచులు, ఉప సర్పంచులు, ఎంపీటీసీలు ఉండొచ్చు. మా దగ్గర ఎవరు లేరు అనుకోకు. మా దగ్గర యువగళం ఉంది. ఆ యువగళం తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతుంది. కానీ మేము ఏం చేయం, మేము ధర్మంతో పోతాము, న్యాయమే కావాలి మాకు. అయినా మేము ఎంతవరకు పోటీ చేయాలో అంతవరకు పోటీ చేసినాం, అంతవరకు ఉంటాం. ఈ రోజు మీ రోజు అనుకుంటున్నారు, కానీ రేపటి రోజు ఒకవేళ ఈ పదవి మాత్రం పోయిందనుకో పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు మనం వెయిటింగ్ చేయవలసి వస్తుంది. ఆ పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు వెనక్కి రావాలంటే రాదు. అందుకే ఆలోచించుకొని గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క యువకుడు, అమ్మలు, అక్కలు, పెద్దమ్మలు, పెద్దనాయనలు, చిన్నాయనలు, కాకలు, అత్తమ్మలు, మామలు, వదినలు, బడదలు, చిన్నాయనలు అందరూ గుర్తించి ఈరోజు మన సాయి కుమార్, బసవపురం సాయి కుమార్ యాదవ్ గారిని మంచి మెజారిటీతో వేసి గెలి కత్తెర మన కత్తెర గుర్తుకు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. పొద్దుగా లేచి రాత్రి దాకా ఒకటే ఆలోచిస్తున్నారు, వీళ్ళని ఎట్లొత్తాలే ఎట్లొత్తాలే ఎట్లొత్తాలని. మాకు ఏమీ లేదు, మేము ఎవరికి లొంగే ప్రసక్తి లేనే లేదు. మేము మాతో మేమే పోతాం, మాతో మేమే చేస్తాం. కానీ మీరు ఒక్కడు గుర్తుపెట్టుకోరి, ఈరోజు మీరు చేసిన పనులన్నీ చూపెట్టుకొని ప్రచారం చేసుకుంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మేము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కానీ మేము మేము చేసిన పనులు ప్రజలకే తెలుసు. అవి మేము చేసినాం, మా బావ కూడా చేసిండు, పాపం ఆయన సర్గీయులు అయ్యిండ్రు. దానికి మీరు చింతించిన అవసరం లేదు. ఆయన ఉంటే ఈరోజు వారు వన్ సైడే ఉంటుండే. కానీ మీరు గుర్తు గుర్తు మర్చిపోతున్నారేమో, ఇది కత్తెర గుర్తు. కట్ చేసుకుంటూనే పోతుంటాం, కట్ చేసుకుంటూనే చేస్తుంటాం. తర్వాత మేము వస్తాం. పదకొండు తారీఖు ఐదు గంటలకు శోభయాత్ర నిర్వహిస్తాం. ఇది మాత్రం ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పేసి మా యువకులానికి అందరికీ ఎలువెత్తు నిదర్శనంగా సాయి కుమార్కి చెప్తున్నాం. ఇది మాత్రం పక్కా షూర్.
ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు నిల్చున్నాను. ఈరోజు లా చివరి ఏ, ముగి ముగిసే రోజు, ప్రచారంకు చివరి రోజు. ఆ, ప్రచారం మంచిగా జరిగింది. ఆ, అయితే మా కల్పగూర్ ప్రజలకు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు నిలబడ్డ క్యాండిడేట్ కానీ అపోజిషన్ నుంచి గ్రామంలో ఉండడు. ఊర్లో ఉండే వ్యక్తిని ఆ, ఎన్నుకుంటే ఏ దానికైనా నేను ముందుంటా. ఇంకోటి, అతనికి సపోర్ట్ చేసే లీడర్లు కూడా ఎవరు ఊర్లో ఉండరు, అందరు కూడా సంగారెడ్డిలోనే ఉంటారు. కాబట్టి ఆ, ఊర్లో ఉండే నాయకు ఊర్లో ఉండే వ్యక్తికి ఉమ్, ఎన్నుకొని బ- ప్రతి పనికి అందుబాటులో ఉంటారు కాబట్టి నాకు ఎన్నుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఆ, అలాగే వాళ్ళు ఏ- అతను ఏదో ఒక ఐదారు పనులు చేసి దాన్ని హైలైట్ చేసుకోవాలని చూస్తున్నాడు. అట్లాంటి పనులు నేను చాలా చేసిన, మా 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 తండ్రి గారు కూడా చాలా చేశారు. అవి నేను షో చేసుకోలేను. ద- ఆ, అయితే ఇంకా ఎక్కువ ప- పనులు చేస్తానని చెప్తున్నా. ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను. రెం- రెండో నంబర్ కత్తెర.
నేను ఇంకోటి మాట్లాడుతాను. నీతి నిజాయితీతో పనిచేస్తాడు బసవపురం బసవపురం సాయి కుమార్. దానికి మీరు మంచి మెజారిటీ, భారీ మెజారిటీ ఇచ్చి ఆశీర్వదించగలరని గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క యువ ఓటర్కి ఓటర్కి మా విన్నపం.
నమస్కారములు, अस्सलाम वालेकुम। मैं मोहम्मद यावर, एक्स कोऑप्शन मेंबर बात कर रहा हूँ। ये यहाँ पे गली में सनशाइन कॉलोनी में सीसी रोड़ा दुर्गेश अन्ना का बेटा बहुत कराया काम है। यहाँ पे सब जने उसको वोट डाल के जिताना बोल के मेरी गुजारिश है। आप माँ बहनों से सबसे गुजारिश है कि कैंची के निशान पर वोट दे के भारी मेजॉरिटी से साई कुमार यादव को जिताना बोल के मेरी ख्वाहिश।
भाई मोहम्मद फारूक उर्फ बंदोबस्त बोलते हैं मेरे को। ये सनशाइन कॉलोनी में दुर्गेश यादव और उनके फर्जंद और साई यादव बहुत खिदमत करे। यहाँ पर गली में चलने कंकरे रहते थे पूरे, या जब भी पूरे रोड़ा डाले लिटिल बर्ड्स स्कूल से लेकर पूरा कलर कुंभार मल्लेश घर घर तक पूरा सीसी रोड डाल के पूरे सीसी रोड़ा और जो है पूरे मोरिया बना के इंशाअल्लाह ताउन करे, खिदमत करे, बहुत बेहतरीन खिदमत अंजाम दिए हैं इन्होंने। आप हजरात से गुजारिश है कि मेरे माँ बहनों से और तमाम हजरात से गुजारिश है कि बेहतरीन अंदाज से खिदमत करके साई को कांची के निशान को वोट डाल के जिताने की भारी अक्सर से कोशिश करो। फिर नहीं लगाता।
ఇక్కడ వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, తెలియజేయనేది ఒక చిన్న వినపం. దుర్గేష్ యాదవ్ చేసిన గతంలో ఎన్నో పనులు ఉన్నాయి. అందులో బరిలో మన సాయన్న స్వామి దిగాడు. మరికొన్ని పనులు గిట అభివృద్ధి చేయబోతున్నాడు. మీరు గిట ప్రజలు గిట గమనించి ఇప్పుడు ఎవరో దానికి లొంగడం కాదు, మన దానికి లొంగడం కరెక్ట్. కత్తెర గుర్తుకు ఓటేయండి, ప్రజలను ఐకమత్యంగా గెలిపించండి, మా సాయన్నను గెలిపించండి.
मैं शमशान कॉलोनी से बोल रहा हूँ, इलियास है मेरा नाम। बारह बार से ठहरे हुआ हूँ मैं और सरपंच को साई कुमार ठहरे हुआ है। कैंची के निशान को वोट देने का है और चूल्हे के निशान को वोट देने का है। और कहीं को बोलता हूँ दुर्गेश अन्ना बहुत कामा करे हुए शमशान कॉलोनी में, रोड़ा डाले हुए हैं, खंबे डाले हुए हैं, रोड़ा हर चीज़ का काम करे हुआ है। लोग थोड़े खिलाफ हो रहे हैं, अपन सब मिलके दुर्गेश अन्ना के बेटे को जिताने का है। मैं भी इसलिए ठहरे हुआ हूँ, कुछ कामा करेंगे, डेवलपमेंट करेंगे कॉलोनी को बोल के करे हुआ हूँ। लोग क्या कर रहे, खाली डिस्टर्ब कर दे रहे। कहीं को बोले तो दूसरों को धरा करके उससे पहले भी ऐसा झाड़ा के परेशान कर दिए लोगों को। दुर्गेश अन्ना को जिताने का है किसी हाल से, इसलिए मैं भी वार्ड मेंबर को ठहरे हुआ हूँ। हंड्रेड परसेंट सब जने काम करो और कैंची के निशान को वोट दो और गैस के चूल्हे को नहीं वोट दो। मैं ठहरे हुआ हूँ इलियास सब जन मुझे मैं गुजारिश कर रहा हूँ, आप लोग सब जने ख्याल करो।
అందరూ గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. మేము బలపరిచిన మా అభ్యర్థి బస్వాపురం సాయి కుమార్ గారు సర్పంచ్కి పోటీ చేయడం జరిగినది. వాళ్లకు గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు వచ్చింది. అందరూ కత్తెర గుర్తుకు ఒక్కసారి ఆలోచించి వాళ్ళు నాన్నగారు చేసిన సేవలు మరో ఎన్నో ఉన్నాయి. వాళ్ళ నాన్నగారు ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల కొరకే ఎల్లప్పుడూ సేవలు చేస్తూ ప్రజల కొరకు ప్రజల మధ్యలో ఉండి ప్రాణాలు కోల్పోయడం జరిగినది. ఆ దాని తర్వాత వీరు ఎక్కడ కూడా నాన్న చనిపోయిండు కదా, ఇప్పుడు మనకి ఏవి రాజకీయాలు ఎందుకు అది ఇది అని ఏమీ ఆలోచించకుండా దుర్గేష్ అన్న ఇచ్చిన ప్రేమ అనురాగాలు ఎప్పటికీ పబ్లిక్లో ఉండాలి బేట, పబ్లిక్లో తిరగాలి, ప్రజల మధ్యలో ఉండాలి, నేను ఎట్లున్నానో నీకు కూడా అట్లనే పేరు రావాలి అని ఎల్లప్పుడూ సాయికి చెప్తుండే. చెప్పిన నాన్న వాళ్ళ నాన్న చెప్పిన మాటలు గుర్తుండి ఎల్లప్పుడూ సాయి ఎక్కడ ఎక్కడైనా ఎంటకి పోకుండా ప్రజల మధ్యలో వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత కూడా ప్రజల మధ్యలో ఉండి వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ కూడా ఎంటకు ఎప్పుడు తగ్గలేదు. వాళ్ళ భర్త ఇచ్చి ఇచ్చిన ఎన్నో సేవలు చేసిన పబ్లిక్ అందరూ చెప్పినారు ఎప్పుడు మధ్యలో ఉండాలమ్మను అని. అది అందరూ ఆలోచించి వీళ్ళ నాన్నగారు ఎంపీపీ పదవి ఉన్నప్పుడు ఎంపీపీ పదవి ఉన్నప్పుడే కాలం చేయడం జరిగింది. అప్పటి నుంచి సాయి గారు కూడా పబ్లిక్ మధ్యలో ఉండి ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు కానీ పనులు కానీ మరియు ఏదన్నా ఫెస్టివల్ అయినా కూడా వాళ్ళ దగ్గరకు పోవడం కానీ ఏదైనా సమస్యలు వస్తే పార్టీలను ఆలోచించకుండా ఈ వ్యక్తి నా మనిషి, ఈ వ్యక్తి వేరే వాళ్ళ మనిషి ఆలోచించకుండా ఏదైనా మన మన కోసమే, మనకి ఇప్పుడే కాకపోతే ఎప్పుడైనా చేస్తాడో, మనం అది చేయకుండా కూడా ఆయన ఆయన ఎప్పుడైనా మన గురించి ఆలోచిస్తాడని ఏది పని అడిగినా కూడా ఆయనకు తోచినంత సహాయం, ఆయనకు తోచినంత పని చేసి పెట్టాడు. ఒక్కసారి ఆయన ఏ పదవి లేకుండా ఇక్కడ లిటిల్ బర్డ్స్ నుంచి ఇక్కడ శాంక్షన్ కాలనీలో ఎన్నో పనులు చేసినాడు. కానీ కొంతమంది ఉన్నారు వాళ్ళ విశ్వాసం లేని, ఇక వాళ్ళ గురించి చెప్పడం అనవసరం. ఎందుకంటే ఏదన్నా ఉన్నని కానీ కత్తెర గుర్తుకు ఓటేసి ఒకసారి వాళ్ళ చేసిన సేవలను గుర్తించి అందరూ కత్తెర గుర్తుకు ఒక్కసారి ఓటు వేయాలని అందరి విజ్ఞప్తి చేస్తున్నాం. మరియు శాంక్షన్ కాలనీ నుంచి మన ఇలియాజ్ నిలబడడం జరిగింది. ఒక్కసారి ఇంకో పోయినసారి ఐదు సంవత్సరాలు కూడా ఇలియా ఇలియాజ్ నిలబడడం జరిగింది. ఆయన ఓడిపోయిండు. ఒక్కసారి మీరు అందరూ ఆలోచించి, అందరూ ఈ ఇక్కడ శాంక్షన్ కాలనీ ఉన్న ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించి ఇలియాస్కి స్టవ్ గుర్తు వచ్చింది, స్టవ్ గుర్తు వచ్చింది, ఒక్కసారి ఆలోచించి స్టవ్ గుర్తుకు ఓటు వేయాలి. అదేవిధంగా మాకు ఒక సంతోష సంతోషకరమైన విషయం ఏంటిదంటే మా దగ్గర పన్నెండు మంది వార్డు మెంబర్లు ఉన్నారు. పన్నెండు పన్నెండు మంది వార్డు మెంబర్లు మాకు ఒకరు సెవెంత్ వార్డు నుంచి చైతన్య యునానిమస్ కావడం జరిగింది. మాకు అప్పుడే మేము విజయంగా భావించినాం. ఇంకా మేము మెజారిటీ కోసం ట్రై చేస్తున్నాం. మాకు ఇంకా మీరు మా కత్తెర గుర్తుకు ఓటేసి మా అందరు వార్డు మెంబర్లు గెలిపించాలి. గెలిపించిన తర్వాత ఊరు సమస్యలు ఏది ఉన్నా కూడా మేము మాకు చేయకున్నా సరే, మాకు అవతల వాళ్ళకి చేసినా కూడా సాయి దగ్గరకు వస్తే మనకు చేయలేడు కదా అని ఏమీ ఉండదు. అట్లా ఎల్లప్పుడూ సాయి వేరే వాళ్ళకి చేసినా కూడా ఎల్లప్పుడూ ప్రజల మధ్యలో ఉండి వాళ్ళు ఏముందో మంచి చెడులు చూసుకుంటాడు. ఏదున్నా మన కత్తెర గుర్తుకు ఓటేసి అందరినీ గెలిపించాలని కోరుతున్నాను.